ఈరోజు కదిరి మున్సిపాలిటీలో పదమూడు పదమూడవ వార్డు నందు ఈరోజు ఇరవై ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఈరోజు మక్బూల్ బారి తరఫున ప్లస్ ఎంపీ ఎంపీ అభ్యర్థి శాంతమ్మ తరఫున ఈరోజు ఎన్నికల ప్రచార భాగంలో భాగంలో మన నౌషాద్ అన్న అధ్యక్షన, మన అల్తాఫ్ యూత్ వారి అధ్యక్షన భారీ పదమూడవ వార్డులో భారీ స్పందన ప్రజల్లో ఉంది. ఈసారి మళ్ళీ జగనాన్ని మళ్ళీ సీఎం చేసుకుందామని ప్రజలే స్వయంగా మాకు చెప్తున్నారు. అలాగే కదిరి నియోజక ప్రజలందరికీ మేము ఒకటే విన్నవిస్తున్నాము, ఈసారి మక్బూల్ అహ్మద్ గారికి ప్లస్ ఎంపీ అభ్యర్థి సుల్తాన్ గారికి మీరు తోడుగా ఉండండి. మీరు మళ్ళీ తిరిగి ఐదు సంవత్సరాలు మళ్ళీ మీకు వాళ్ళు తోడుగా ఉండి మీకు ఏ సమస్య ఉన్నా మీ దగ్గర మేము పరిష్కరిస్తామని చెప్పి కదిరి నియోజక ప్రజలందరికీ మేము ధన్యవాదాలు తెలుసుకుంటూ, వారి వారి మీరు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు అండగా తోడుగా నిలబడి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ తిరిగి మళ్ళీ సీఎం చేసుకోవాల్సిందిగా మనందరి మనందరి బాధ్యతని తెలియజేసుకుంటున్నాం.
జై జగన్, జై జగన్.